హలో అండి, welcome to SPP handlooms. ఇప్పుడు వచ్చేసి మనం మంగళగిరి పట్టులో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి ఇలా పెద్ద గ్యాప్ బార్డర్ తో అయితే ఉంటుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా మంగళగిరి లైన్స్ తో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ గా ఉంటుంది శారీ మొత్తం కూడా. పైన ఇట్లా చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి వీటిలో కలర్స్ అన్ని, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. వీటి ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ గా ఉందండి. కేవలం two thousand eight hundred rupees కి మీకు ఇంత రిచ్ శారీస్ అయితే వస్తున్నాయండి. చూడండి, ఇది వచ్చేసి గ్రే కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసి మనం టెంపుల్స్ కి కట్టుకున్నా గానీ, ఇప్పుడు దసరా పూజల టైంలో కట్టుకున్నా గానీ చాలా ట్రెడిషనల్ గా అయితే ఉంటాయండి. బుటాస్ లో హెవీగా ఇష్టం లేని వాళ్ళకైతే ఇట్లా ప్లెయిన్ లో చూస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా. ఓపెన్ పిక్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇట్లా రన్నింగ్ కూడా ఉన్నాయి మీకు రన్నింగ్ లో కావాలనుకుంటే. ఇది వచ్చేసి కంచి బోర్డర్ లో వచ్చింది, చాలా బాగుంది కలర్ కూడా. ఇట్లా వైట్ శారీస్, దసరాలో వైట్ శారీస్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. ఇట్లా అన్ని కలర్ కావాల్సిన కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే త్వరగా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you.